హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండల వేముల. మరి ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి చెట్లను చూస్తుంటాం మనం. అందులో ముఖ్యంగా ఈరోజు వేప చెట్టు గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే పొద్దున్నే నిద్ర లేవగానే వేప చెట్టును దర్శించుకోవాలని పెద్దలు చెప్తుంటారు. తెల్లవారుజామున వేప చెట్టు నుంచి వచ్చే అత్యంత విలువైన ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ను పీల్చుకుంటే మన శరీర రుగ్మతలు మటుమాయమైపోతాయి. మనసు కూడా ప్రశాంతంగా మారుతుంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే మానవాళి జీవితాల్లో వేప చెట్టు ఒక ప్రాముఖ్యతను సంతరించుకుంది. లెక్కలేని ఔషధ గుణాలున్న వేప చెట్టును రక్షించుకోకపోతే మనకు రక్షణ కూడా కరువు అవుతుంది. అన్ని చెట్లలోనూ వేప చెట్టు అత్యధికంగా ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. గాలిలోని ప్రమాదకర సూక్ష్మక్రిములను నాశనం చేస్తుంది. అలాంటి వేప చెట్టు కనుమరుగైపోతే మన పరిస్థితి ఏమిటి అన్నది ఒక్కసారి అవలోకనం చేసుకోవాలి. ఇంతకుముందే చూశాం, అప్పట్లో వేప చెట్లు చనిపోవడం మొదలయ్యాక ఆ వెంటనే కోవిడ్ అనే మహమ్మారి ప్రపంచాన్ని చుట్టేసింది. లక్షల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. కారణం ఆక్సిజన్. గాల్లో ఎప్పుడైతే ఆక్సిజన్ తగ్గిపోతుందో అప్పుడు ప్రమాదకర సూక్ష్మక్రిములు విజృంభిస్తాయి. అదే జరిగింది. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. ఎందుకంటే వేప చెట్లు వేల సంఖ్యలో చనిపోతున్నాయి. గాలిలో ఆక్సిజన్ మాయమైపోతున్నాయి. దీంతో మరో ప్రమాదం ఈ విశ్వాన్ని చుట్టుముట్టబోతుందన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు విశ్లేషకులు, వైద్య నిపుణులు. మరి ఇలాంటి ప్రమాదం ముంచుకు రాకముందే మేలుకోవాలి. ప్రభుత్వాలు స్పందించాలి. ఫారెస్టు, హార్టికల్చర్ శాఖలు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. ప్రజలందరూ వేప చెట్టును సంరక్షించుకోవాలి. అమెరికా లాంటి దేశాలు వేప చెట్టుపై పేటెంట్ హక్కులు పొందడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అలాంటిది వేప చెట్లకు ఆలవాలమైన భారతావని ఏం చేస్తుంది అనేది ఇక్కడ ప్రశ్న. అందుకని వేప చెట్లను కాపాడుకోలేకపోతే మన జీవితాలు నాశనం అవుతాయి.
వేప చెట్టు ఎన్నెన్నో విశిష్టతలు కలిగిన మహత్తరమైన వృక్షరాజ్యం. ప్రకృతికి ఈ చెట్టు ప్రాణాధారం. వేప చెట్టు వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, ఎక్కువ ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఇక ఔషధ విలువలకు కొదవే లేదు. ఆకులు, చిగురు, వేప నూనె, వేప చెక్క ఇవన్నీ ఆయుర్వేద ఔషధాలుగా కూడా ఉపయోగిస్తారు. పర్యావరణ ప్రథమ రక్షకుడు వేప చెట్టు. వేప మొక్క దోమలు, పురుగులు, బ్యాక్టీరియా వంటి వాటిని దూరంగా ఉంచుతుంది. వాతావరణ సమతుల్యతను కూడా కాపాడుతుంది. అధిక వేడి, పొడి వాతావరణంలో కూడా వేప నిలబడగలదు. భారతీయ సాంప్రదాయంలో ఒక భాగంగా నిలుస్తుంది వేప. వేపతో కలశం, ఉగాది పచ్చడి, ఇంటి ముందు వేప చెట్లు పెంచడం మన జీవన శైలిలో భాగం. ఇంకా ఈ వేప పుల్లను పండ్లు తోముకోవడానికి పండ్ల పుల్లకు కూడా బ్రష్గా కూడా వాడేటువంటి సాంప్రదాయం ఉంది మనకు. కాబట్టి వాతావరణ మార్పులు ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అసాధారణ వేడి, తేమ తగ్గడం, వర్షాభావము ఇలాంటి పరిస్థితులు వేప నిర్మూలిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఫంగల్ వ్యాధులు, డైబ్యాక్ డిసీజెస్ వంటి ఫంగస్ వేప రంధ్రాల్లోకి ప్రవేశించి చెట్టును చంపేస్తుంది. దీనికి తోడు మట్టి కాలుష్యం, ప్లాస్టిక్ రసాయనాల వల్ల వేర్లు దెబ్బతినడం కూడా జరుగుతుంది. అనాలోచిత నిర్మాణాలు సైతం వేప చెట్లను నాశనం చేస్తున్నాయి. రోడ్లు, భవనాలు, కేబుల్ పనుల సమయంలో వేర్లు కోయడం ప్రమాదకరంగా మారుతుంది. అవగాహన లోపం కూడా ఒక పెద్ద కారణం అవుతుంది. వేప విలువ తెలియక నరికివేయడం లేదా దానికి సరైన సంరక్షణ లేకపోవడం విచారకరం. వేప చెట్లు చనిపోతే పర్యావరణ సమతుల్యత భంగం కలుగుతుంది. దోమలు, పురుగులు పెరిగి స్వచ్ఛత సమస్యలు కూడా తలెత్తుతాయి. ఆక్సిజన్ ఉత్పత్తి తగ్గి పట్టణాల్లో వేడి కూడా పెరుగుతుంది. ఔషధ విలువలతో ఉన్న సహజ రక్షణ కవచం నశిస్తుంది. దీంతో హానికరమైన సూక్ష్మజీవులు ప్రాణం పోసుకుంటాయి. మనిషి మనుగడను ప్రమాదంలో పడేస్తాయి.
వేప సంరక్షణ ప్రాజెక్టు ప్రారంభించాలి. ప్రత్యేక నీమ్ కన్జర్వేషన్ మిషన్ అలాగే నీమ్ హెల్త్ సర్వ్ తక్షణమే ప్రారంభించాలి. వెంటనే ఫంగస్ నియంత్రణ చేపట్టాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఫంగల్ వ్యాధులపై నిపుణుల సలహాతో స్ప్రే ప్రోగ్రాములు కూడా చేపట్టాలి. హార్టికల్చర్ శాఖ ప్రత్యేకమైన నివారణ చర్యలు చేపట్టాలి. నాట్లు వేయడం చేయాలి. ప్రతి పట్టణంలో, గ్రామంలో వేప నాట్లు కార్యక్రమాలు యుద్ధ ప్రాతిపదికన నిర్వహించాలి. వీటితో పాటు పరిశోధనలు వేగవంతం చేయాలి. వ్యవసాయ, హార్టికల్చర్ విశ్వవిద్యాలయాలు వేప వ్యాధులపై పరిశోధనలు కూడా విస్తృతంగా చేపట్టాలి. నివారణ మార్గాలు కూడా కనిపెట్టాలి. దీనికోసం ప్రభుత్వాలు ప్రత్యేక నిధులు జారీ చేయాలి. వేప చెట్లను నరికే వారికి జరిమానాలు కూడా విధించాలి. అవసరమైతే కఠిన చర్యలు తీసుకోవాలి. శిక్షలు అమలు చేయాలి. దీనికోసం ప్రభుత్వం ఒక స్పెషల్ విభాగాన్ని ఏర్పాటు చేస్తే ఎంతో మేలు జరుగుతుంది. పాఠశాలల్లో, కార్యాలయాల్లో నీమ్ అవేర్నెస్ వీక్స్ లాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా నిర్వహించాలి. ప్రజలను అప్రమత్తం చేయాలి. వేప చెట్టు విలువ ఏమిటో మేధావులతో చెప్పించాలి. ప్రజల్లో ఒక బాధ్యతను కలిగించాలి. తమను తాము రక్షించుకోవడానికి వేప చెట్లను రక్షించాలన్న విషయాన్ని క్షుణ్ణంగా తెలియజేయాలి. వేప వ్యాధులను పరిశీలన చేయాలి. వాటి నమూనాలు సేకరించాలి. కారణాలను పరిశోధన చేయాలి. నివారణకు అవసరమైన ఔషధాలను ఉత్పత్తి చేయాలి. జీవ వైద్య నియంత్రణ పద్ధతులు ఖచ్చితంగా పాటించాలి. వేప చిగుర్లు నాటడానికి ప్రత్యేక నర్సరీలు ఏర్పాటు చేయాలి. వేపకు అనుకూలమైన నేల, నీటి పరిస్థితులపై అధ్యయనాలు చేయాలి. ప్రతి ప్రాంతంలో వేప హెల్త్ రిజిస్టర్ రూపొందించి శాస్త్రీయంగా అమలు చేయాలి. ప్రతి ఒక్కరూ తమ ఇంటి వద్ద వేప మొక్కలు నాటాలి. నాటిన చెట్లను కాపాడడం కోసం రెగ్యులర్గా నీరు పోయడం చేయాలి. ఫంగస్ లేదా వ్యాధి లక్షణాలు గమనిస్తే సంబంధిత అధికారులకు వెంటనే తెలియజేయాలి. ప్లాస్టిక్, రసాయనాలు చెట్ల వద్ద వేయకూడదు. మరీ ముఖ్యంగా పిల్లల్లో వేప విలువపై అవగాహన కల్పించడం కూడా చేయాలి.
కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే, వేప నశిస్తే వాతావరణం నశిస్తుంది, వేప నిలిస్తే జీవం నిలుస్తుంది. ఒక వేప చెట్టు వేల మందికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వేప చెట్టు నీడ కేవలం చల్లదనం కాదు, అది ప్రకృతికి ఆశీర్వాదం అని గ్రహించాలి. వేప చెట్టు మన ప్రకృతికి రక్షకుడు అని గుర్తుపెట్టుకోండి. వేప చెట్లు చనిపోతున్నాయి, ప్రమాదం ముంచుకొస్తుంది. వేప చెట్టు మన పర్యావరణానికి, ఆరోగ్యానికి, సాంప్రదాయానికి జీవాధారంగా నిలిచింది. అమ్మవారు లాంటి వ్యాధులు కలిగితే వేపాకు దగ్గర పెట్టుకుంటాం. దుర్గామాత సంబరాల్లో వేపాకు ప్రధాన భూమిక పోషిస్తుంది. వేప కొమ్మలు తల కింద పెట్టుకుంటే మంచి నిద్ర కూడా వస్తుంది. చక్కెర వ్యాధిని వేపాకు తగ్గిస్తుంది. అందుకని చాలామంది ఉదయం పూట వ్యాయామంకి వెళ్ళినప్పుడు అక్కడక్కడ చెట్లకు ఉన్నటువంటి చిగుళ్ళను తెంపుకొని తింటుంటారు చాలామంది, ఈ యొక్క షుగర్ బారిన పడినటువంటి పేషెంట్ లాగా ఉన్నటువంటి వాళ్ళు. అది కూడా షుగర్కు అది తగ్గించడానికి కూడా పనిచేస్తుంది ఈ వేపాకు చిగుళ్ళు తింటే. ఇంకా మరీ ముఖ్యంగా చర్మానికి గాయాలైతే వేపాకు పేస్ట్ రాస్తే కూడా తగ్గిపోతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే వేపాకు మానవాళికి అందించే అద్భుత గుణాలు ఎన్నెన్నో ఉన్నాయి. మనందరం కలిసి ముందుకు రావాలి. వేపను కాపాడుకుంటే వాతావరణాన్ని కాపాడినట్టే. అసలే కాలుష్యంతో సతమతమవుతున్నాం. అలాంటిది అంతో ఇంతో రక్షణ ఇచ్చే వేపను కాపాడుకోలేకపోతే పెను ప్రమాదాలు కూడా జరుగుతాయి. ఒక్కటి గుర్తుంచుకోండి, మన పిల్లలకు పచ్చని భూమిని అందిద్దాం. మరి ఇలాంటి ప్రకృతికి సంబంధించినటువంటి మన ప్రాణవాయువును అందించేటువంటి ఎన్నో రకాలైనటువంటి మొక్కలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద, అందరి మీద ఉంది. కాబట్టి ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలను మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.